Mass Tv news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ సత్యసాయి జిల్లా సెక్రటరీగా ఎన్నికైన శ్రావణ్ కుమార్ ఈ సందర్భంగా అభినందన సభ ఏర్పాటు చేసిన హ్యూమన్ రైట్స్ వాళ్ళు.
వారు మాట్లాడుతూ గోరంట్లలో ఇప్పటికే సమాజ సేవలో దూసుకుపోతున్న శ్రావణ్ కుటుంబం అవ్వతాతల సేవలో తరిస్తున్న శ్రావణ్కి ఈ బాధ్యత అందించినందుకు తల్లి మంజుల హ్యూమన్ రైట్స్ వారికి అభినందనలు తెలియజేశారు. ఇంకా ఉన్నత శిఖరాలకు నా కుమారుడు ఎదగాలని, ఇక్కడ సమస్య ఏం జరిగినా అక్కడ నిలబడి వారికి ధైర్యం అందించి సమస్య పరిష్కరించాలని శ్రావణ్కి తల్లి మంజుల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ రైట్స్ వారు, మంజుల వెల్ఫేర్ వృద్ధాశ్రమం వాళ్ళు తదితరులు పాల్గొన్నారు.
శ్రావణ్ బాబు గురించి రొంత మాట్లాడితే నాకు జ్వరం అయితే వస్తుంది, ఎక్కువ మాట్లాడలేను. నేనైతే ట్రస్ట్ ఓపెన్ చేసింది ఇద్దరితో స్టార్ట్ చేసినాము. ఆరు మంది సభ్యులు ఉన్నాము, ఆరు మంది వెళ్ళిపోయినారు. నేను ఒక్కదాన్నే పోరాడి ఈ పొద్దు నలభై ఐదు మంది అవాతాతలు ఉన్నారు. నాకు ఎప్పుడు ఒకే కొడుకే అని చెప్పి నేను ఎప్పుడు బాధపడేదాన్ని. అంటే పిల్లలు ఎక్కువ ఉంటే బాగుండేమో, పొరపాటున ఆపరేషన్ అయిపోయింది బాబు ఒక్కడే అని. కాకపోతే ఇప్పుడు నాకు పదమూడు మంది బిడ్డలు ఉన్నారు, వాళ్ళంతా కానీ నా బిడ్డలే. పన్నెండు మంది పిల్లలు కానీ చదివిస్తున్నాం, మీ అందరికీ తెలిసిన విషయమే. నా కొడుకనే కాదు, ఆ కొడుకులు కానీ ఆ బిడ్డలు కానీ ఎదగాలని నాకు కోరిక. రేపు పొద్దున్నే ఆ బిడ్డలు ఎదిగి ఎదిగి మంచి స్థాయిలో ఉన్నప్పుడు నాకు చాలా సంతోషము. ఈ బిడ్డ కంటే నాకు ఎక్కువ ఆ బిడ్డలే. అందుకని కానీ పిల్లల్ని కానీ ఇప్పుడు ఆడపిల్లల్ని అయితే వేరే హాస్టల్లో కానీ జాయిన్ చేసి అక్కడ కానీ మంచి సౌకర్యంగా చదివిద్దామని కానీ ప్లాన్ చేసి వేరే జాయిన్ చేస్తున్నా. ఇంకా అలాగే చెప్పాలంటే ఆ శ్రావణ్ అయితే నేను ఇంతవరకు మంచి కాలేజీలో చదివించిన, ఒక మంచి స్థాయిలో పెట్టుకున్న బాబు ఉండేది ఒక్కడే కదన్నప్పుడు. ఒకప్పుడైతే ఆశ్రమంలో అవకు బాలే నాకు బాలేనప్పుడు ఇబ్బంది పడినప్పుడు బాబుకి జాబ్ వచ్చింది. చాలా మంది ఇప్పుడు కానీ నన్ను అరుస్తారు, ఎందుకమ్మా అంత బిడ్డను చదివించి మీరు జాబ్ చేయకుండా అనాథాశ్రమంలో పెంచడం, అవాతాతలకు సేవలు చేయడం ఇవన్నీ అవసరమా, ఆ బాబు లైఫ్ వేరే కదా, బయటికి పంపించింటే ఈరోజు ఆ బాబు ఎంతో బాగుండేవాడు, నీకే నెల వస్తే లక్ష రెండు లక్షలు డబ్బులు పంపించేవాడు అని. నాకు డబ్బు ముఖ్యం కాదు, నాకు ఆ డబ్బు వద్దు, నాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు అని నేను అనుకున్నా. మనం ఎప్పుడున్నా ఎప్పుడుంటామో ఎప్పుడు లేదో తెలియదు. మనం ఉన్నంత వరకు మనం నలుగురికన్నా మంచి చేయాల, నలుగురు చేయలేకపోతే ఒక్కరికన్నా మంచి చేయాల అనేది నాకు ఆలోచన. ఎందుకంటే బాబు జాబ్ వస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ పిల్లలు పెండ్లాం బిడ్డలు ఉంటారు. కానీ ఇంతమందికి ఈరోజు సేవ చేసే గుణం కానీ ఉండదు కదా. ఇది ఇచ్చిందంటే ఇప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, ఇక్కడ ఉండే అవ్వ తాతలకు కానీ ఎవ్వరికి ఇల్లు కానీ వాకిలు కానీ పింఛనీళ్ళు కానీ ఎవ్వరు లేని వాళ్ళు ఇప్పుడు ఏమన్నా అయినా అన్ని బాధ్యతగా నేను శ్రావణ్ చేయాల్సిన వాళ్ళు ఉండేది. అలాంటి వాళ్ళనే తీసుకున్నా నేను. ఇలాంటి వాళ్ళు ఇంతమంది కోసము మనం ఆ పూట కన్నం గొజ్జో కరంగానిలే వాళ్ళ కడుపు నింపుతున్నామంటే మనకు అది చాలు అనుకున్న. ఆస్తులు అంతస్తులు ఏమి వెనక మన వెనక ఎత్తుకొని పోము, రావు మనకు వద్దు నాన్న, ఇది పరిస్థితి, అవ్వకు బాగాలేదు నాకు బాగాలేదు, నువ్వు ఆశ్రమం చూసుకుంటావా జాబ్ చూసుకుంటావా అంటే నా బిడ్డ ఒక్కటే అన్నాడు. అమ్మ నేను జాబ్ చేస్తే నా ఫ్యామిలీ కోసమే చేయాలి నువ్వు చెప్పినట్లు, కానీ ఇంతమంది నువ్వు లేకపోతే రోడ్డున అనాథలు అవుతారంటే నేను వాళ్ళ కోసమే వస్తామా, నాకు జాబ్ వద్దని నా బిడ్డ ఇంటికి వచ్చేసి.
ఈరోజు నిజంగా నా బిడ్డ గురించి నేను చెప్పుకోకూడదు కానీ ఆ అసలు నేనే ఎన్నోసార్లు అనుకుంటా, నిజంగా ఇది కరెక్టా కాదో నాకైతే తెలియదు భగవంతుడా, నీకని బాబాకే ఒప్పచెప్తా నేను. పొద్దున్నే లేచినప్పటి పనుకుండేదాకా కానీ పనే ఉంటుంది, ప్రతి పని చేస్తాడు. అవాతాతలు కావచ్చు, వీడియోలు కావచ్చు, బయట వచ్చిన ఫోన్లు కావచ్చు. ఈరోజు ఎంతో మంది పది లక్షల మంది మన వీడియోలు చూస్తున్నారు, ఎంతో మంది బయట నింటే మనకు సపోర్ట్ చేస్తున్నారు. అది బాబుని చూసే చాలా మంది అభిమానిస్తున్నారు, ఎంతో మంది ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఇంతమందిలో నా కొడుకు అంటే ఏ ఊరికి పోయినా మీరు నమ్ముతారు లేదు, చిత్తూరు పోయినాము గుండు చెప్పించాలని మమ్మల్ని అక్కడ చూసి ఒక ఫ్యామిలీ ఒక గంట సేపు ఎతుకుతా మా దగ్గరికి వచ్చినారు. వచ్చి శ్రావణన్న అంటే ఎవరు అబ్బా ఇక్కడ మనకు బంధువులు శ్రావణన్న అంటున్నారని ఎనుకు చూస్తే ఫ్యామిలీ పాప భార్య భర్త ఎంప్లాయ్ వాళ్ళు, అమ్మ ఒక గంట నింటి మిమ్మల్ని ఫాలో అయినామమ్మా అని చెప్పి ఫోన్ చేయొచ్చు కదా అంటే తీలేదమ్మా ఫోన్ అని. అంటే మేము ఏదో మాటలోన్నాం, సైలెంట్గా ఉంది. అక్కడికి వచ్చి వాళ్ళు కలుసుకొని ఆ ఆనందం చూస్తే నాకు నిజంగా బాధ అనిపించింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా శ్రావణ్ అంటే ఒక గుర్తింపు వచ్చింది. ఆ ఈ అభిమానమే చాలు మనకి, ఇంక అంతకంటే ఏమొద్దు అనుకున్నాము. ఇప్పుడు ఇంత మంచి అవకాశం కానీ మేమైతే మాకెవరు తెలియదు వాళ్ళు కానీ వాళ్ళ మగాళ్ళు మేం చూడలా, మా మగ వాళ్ళు చూడలా, ఇంత చిన్న వయసుకే ఇంత సేవ చేస్తున్నాడు అబ్బాయి అని చెప్పి గుర్తించి ఇచ్చినారు కదా, దాన్ని కానీ మంచిగా చేసి శ్రవణ్ ఈ రోజు మనకి ఎవరైతే గుర్తించి ఇచ్చినారో వాళ్ళందరికి కానీ మనం మంచి పేరు తెచ్చి ప్రజల్లో మంచి పేరు తెచ్చి మనం చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కావచ్చు అది మంచి స్థాయికి ఎదిగేటట్టుగా నీకు కోరుకునేది అదొకటే నన్న బంగారు, నువ్వు ఇంకా మంచి స్థాయికి ఎదగాలని. అలాగే నాకు కొన్ని కొన్ని కోరికలు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళకి ఇంకా వంద మందికి కానీ సేవ చేయాలా, పిల్లలు కావచ్చు, ఎక్కడైనా నిరుపేద కుటుంబాలు ఉన్నాయా మనంత సాయం చేసి ఇప్పుడు పుట్టపర్తిలో ఒక ఆశ్రమం పెట్టినామన్నా మీకు కానీ చెప్పాల్సింది చెప్పలేకపోయినాము, అనుకోకుండా చేసినాము. అక్కడ కానీ ఐదు మంది జాయిన్ అయినారు. ఇలాంటివి ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసి ఇంకా మంచి స్థాయికి ఎదిగి మనం ఇంకా మంచి పనులు చేయాల. మనకైతే నేను ఒక్కటే చెప్తా, ఎప్పుడు డబ్బులు ఆస్తులు అయితే వద్దు, మనకు వచ్చి పది రూపాయలు కానీ వాళ్ళకి పెట్టేసే ఇంకా నలుగురికి పెట్టేసే అని నేను చెప్తాను. నేను ఇప్పుడు అది చెప్తా, నా చేతనైన సాయం నీకు డబ్బు వరకు చేస్తా, నువ్వైతే మంచి పనులు చేయి, నీకు మంచి స్థాయికి ఎదుగు, పేదవాళ్ళ కోసం బతకాల, నీకోసం నా కోసం కాదు. ఎంతసేపు చేసినా వాళ్ళ కోసమే. దీంట్లో కానీ చాలా మందికి అయితే ఇచ్చినారంట కానీ మనకైతే తెలీదు, కానీ ఎక్కడ గుర్తింపు లేదు. ఇప్పుడైతే నువ్వు అట్లా కాదు, ఎక్కడ ఏం జరిగినా అక్కడ వెంటనే స్పందించి ఖచ్చితంగా చేసి నువ్వంటే ఏందనేది నిరూపించుకునేటట్టుగా ఎదుగునాను అని చెప్తున్నాను నేను. అదే అదొకటి మనకు కావాల్సింది. ఆ ఇచ్చిన దాన్ని తీసుకొని ఈ రోజు ఏదో పేపర్లో వేయడము, రేపు పొద్దున్నే మర్చిపోవడము, నీ ఇంట్లో ఉండడము అది కాదు. ఇచ్చినందుకు దాన్ని ఉపయోగించాల, ఉపయోగించి ఓ నలుగురికి సాయం చేసి ఎక్కడైతే అన్యాయం జరిగిందో అక్కడ పోయి ఎదిరించి వాళ్ళకి న్యాయం చేసిన రోజు నువ్వు నా కొడుకు అనుకోవాలి. ఈ రోజు ఇచ్చినారని నేను అయితే అన్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా వస్తున్నాయి దగ్గరలో కానీ ఇంకా చాలా ఉన్నాయి బాబుకు దగ్గరలో కానీ అంతా వచ్చే నెలలో కానీ కొన్ని కొన్ని ఫంక్షన్లు కార్యక్రమాలు కానీ ఉన్నాయి, అవి కానీ మీ ముందుకు వస్తాయి. ఇంకేమంటే నాకు మీ అందరికి కానీ అడుగుతున్నా, ఏది ఎదగాలన్నా చిన్న చిన్న కార్యక్రమాలే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం బాబుతో. మెయిన్ మీలో ఉంది, నా కొడుకును మీ అల్లుడు, మీ అందరికీ కానీ అల్లుడే నా కొడుకు. ముందు స్థాయికి తీసుకొని పోవాలంటే మీలో ఉంది. మీరు ఇంకా కొన్ని కొన్ని ప్రెస్ మీటింగ్లో వచ్చి కొన్ని కొన్ని కార్యక్రమాల్లో తెలివిని తెలియజేయండి బాబుకు. మీరు ముందుకు ఎంత నడిపిస్తారో అది మీ చేతుల్లోనే ఉంది. అది బాబుకు నడిపిస్తే మీరందరూ సహకరిస్తే నా బిడ్డ ముందుకు వెళ్తాడని నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఎందుకంటే ఎక్కువ సోషల్ మీడియాలో ఏమైతే వెళ్తాయో ఇంకా మంచి కార్యక్రమాలకు ఎదిగేటట్టుగా మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అలాగే నా బిడ్డ మంచి ఆశీర్వాదాలు మీరంతా కలిసి ఈరోజు అయితే మంచి మనసుతో ఎవరైతే ఆశీర్వాదాలు ఇస్తారో వాళ్ళనే పిలిచినాము. ఎందుకంటే మీ ఆశీర్వే నాకు ఎంతో గొప్ప. అందరూ కానీ మంచి ఆశీర్వాదాలు తెచ్చి ఇంకా నా బిడ్డ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలనుకున్నా, చాలా ముందుకు నడిపించాలని అనుకున్నాము. అందుకని నడిపిద్దాం అనుకుంటున్నా, నడిపిస్తాను. భగవంతుడు నా చేతనైనంత నడిపిస్తా, చూద్దాము. మీ అందరూ ఆశీర్వాదాలు ఉంటే అనుకోకుండా నడుస్తాడు. అందుకని మీరు మంచి మనసుతో ఆశీర్వాదాలు నా బిడ్డకి ఇప్పుడు కాదు నేను ఆనందపడాల్సింది, దీన్ని నిలబెట్టి ఎక్కడైతే నలుగురమ్మా మీ కొడుకు వచ్చి నాకు మంచి పని జరిగింది, నాకు న్యాయం జరిగిందమ్మా ఈ రోజు అని ఏ రోజు అయితే వస్తారో ఆ రోజు నిజంగా గర్వపడతాను నేను. అది పరిస్థితి.
నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో శ్రీ సత్యసాయి జిల్లా జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నందుకు మన National Human Rights Council chairman Sampath sir గారికి, అలాగే ఈ ఎన్నికకు సపోర్ట్ చేసిన లవకుమార్ సార్ గారికి నేనైతే కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజైతే నాకు శ్రీ సత్యసాయి జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్గా ఎంతో సపోర్ట్ చేసిన లవకుమార్ సార్ అయితే ఈరోజు రావాల్సింది, కానీ రాలేకపోయారు. కానీ నేనైతే మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, నాకు ఎన్నో ఒక ఐదు సంవత్సరాల నుంచి మన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి కొంచెం సేవా కార్యక్రమాల్లో అన్ని అవగాహన అయితే ఉందనుకుంటున్నా. ఆ అవగాహనతో నాకు ఈ పదవిని నేను వినియోగిస్తానని నేను తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నేనైతే ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను.
మనకి రానున్నటువంటి రోజుల్లో అనేక పథకాలని సారీ అనేక పదవుల్ని పొందబోతున్నటువంటి యువ నాయకుడు మన యువ కిషోరం మనకి నిరంతరం ఇరవై నాలుగు గంటల్లో కనీసం పన్నెండు గంటలు సేవ చేస్తున్నటువంటి ఒక పోరాట యోధుడు అనొచ్చు, మరి పేదల కోసం పనిచేసేటువంటి తత్వం అనొచ్చు. మరి ఎంతో ప్రేమగా, ఎంత కోపమున్నా, ఎంత అసహనానికి గురైనా ప్రేమతో పలకరించే మన శ్రావణ్ కుమార్కి మరి జాతీయ స్థాయిలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో ఈరోజు సత్యసాయి జిల్లా మరి జాయింట్ సెక్రటరీగా పదవి వచ్చినందుకు మన అందరం కూడా గర్వంగా ఫీల్ అవుతూ మరి అబ్బాయికి ప్రోత్సాహకరంగా ఈరోజు మనం అభినందనలు తెలుపుతూ మనం చేసుకున్నటువంటి ఈ రోజుని ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మనకందరికీ కూడా ఈరోజు గొప్ప రోజు అని భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి మన సన్మాన గ్రహీత మరి పదవి వచ్చినటువంటి మన యువ నాయకుడు, మన బిడ్డ, మన తమ్ముడు అయినటువంటి శ్రావణ్ కుమార్ గారిని వేదిక మీదకి రావాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శ్రావణ్ కుమార్. అదేవిధంగా మరి శ్రావణ్ కుమార్ని కన్న తల్లి, పేదల పాలిట పెన్నిది, అవ్వాతాతల కోసం, పిల్లల కోసం నిరంతరం సేవ చేస్తున్నటువంటి, మరి ఈ ప్రాంతమే కాకోకుండా రెండు జిల్లాల్లో పేరు పొందినటువంటి మంజులా ఉమెన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి మన అమ్మగారైనటువంటి మంజులమ్మ గారిని కూడా వేదిక మీదకి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మంజులమ్మ గారు కూడా త్వరలో ఈ కార్యక్రమంలో హాజరవుతారు. అదేవిధంగా అమడగూరు మండల తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు గాయత్రి అక్క గారిని వేదిక మీదకి రావాలని మనస్ఫూర్తిగా ప్లాన్ చేస్తున్నాం. ఇక్కడ రామ్మా.
చేసు చేసు ఇటట సత్య.
మరి ఈ కార్యక్రమంలో కూడా మనకి ఒక అభినందన సభ అంటే
సార్ చెప్పండి, మీకు ఎవరికైనా తెలుసా? ఫస్ట్ తల్లి తండ్రి. ఫస్ట్ ఎవరి పేరు వస్తుంది? తండ్రి లేనిది తల్లి లేదు, తల్లి లేని తండ్రి లేడు. కానీ తల్లి తల్లికే దక్కాల అని నేను అనుకుంటున్నా, కానీ తండ్రికి కూడా దక్కాలని ఈయన ఆలోచించినాడు. కానీ ఇద్దరికి కూడా దక్కింది ఇప్పుడు. కానీ అలా అని నాకు కూడా దక్కింది. నా కడుపున పుట్టకపోయినా కూడా శ్రావణ్ అనే ఒక వ్యక్తి ఇంత గొప్పగా ఎదుగుతాడని అసలు నేను కళ్ళు కూడా ఊహించలేదు. ఇప్పటికి ఐదు సంవత్సరాలని ఇతను అన్నాడు. ఐదు సంవత్సరాలు కాదు, పదహైదు సంవత్సరాలు మా బాండింగ్ ఇది. పన్నెండు, పదమూడు, పద్నాలుగో సంవత్సరం ఇది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నా కడుపులో పుట్టకపోయినా కూడా నిజంగా అసలు చెప్పలేను నేను, అంత ఆనందంగా ఉంది నాకు. శ్రావణ్ అనే ఒక వ్యక్తి, ఒక అబ్బాయి ఏమీ తెలియకుండా ఆంటీ ఆంటీ అనేవాడు. అలాంటి వ్యక్తి ఈరోజు ఇంత స్థాయికి ఎదిగినాడంటే నిజంగా అసలు నేను ఊహించలేనండి. నాకెందుకు ఇలాంటి కొడుకు, ఇంకా ఒక కొడుకు నాకు కూడా ఉన్నాడు కొడుకు, కానీ ఇంత లోక జ్ఞానము ఉండే అంత అసలు నేను ఊహించలే. కానీ ఆయన అంచులు అంచులు ఎదిగి ఒక సేవకుడిగా ఇంకా మనకి ఎన్నో ఎన్నెన్నో కా కొన్ని మనకు కలిగే ప్రయోజనాలు, మనం ఎంత ఇది ఏమీ లేకుండా ఉన్నాం కదా. ఈరోజు ఒక శ్రావణ్ అనే గుర్తింపుకి ఒక తల్లిగా వాళ్ళమ్మ ఎంత పోరాటం చేసిందో ఈరోజు నిజంగా ఆ తల్లి ఆనందం నేను చూడలేను.
అట్లా ప్రతి తల్లి ప్రతి కొడుకు కూడా ఎదగాలని మనం కూడా కోరుకోవాలి. కానీ ఇప్పుడు అందరికంటే ఎక్కువగా మన శ్రావణికి ఈ అవకాశం దక్కింది. దీన్ని మనము మన బిడ్డ కంటే మనం మన బిడ్డకి రాలే, ఇప్పుడు నా కొడుకున్నాడు, నా కొడుకు రాలే, మళ్ళీ ఈ, ఈ కొడుకున్నాడు, కానీ నేను ఈ కొడుకునే ఎక్కువ ఆనందిస్తాను. కానీ మనం కూడా ఈయనకి ఎక్కువ ఆశీర్వాదం ఇచ్చి భగవంతుడు ఈయన స్థానం ఇంకా ఎదిగి ఎదిగి ఇంకా పదింతలు ఎదిగి మనకు ఇంకా మనకు తోడు ఉండాలి మన శ్రావణం.
వేయండి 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 కలిపి వేయండి, పట్టుకోండి అట్లా.
నువ్వు తల్లే.
చాలా నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకైతే.
ఎప్పుడు అంటే నా కొడుకు నీ కొడుకు కదని అందుకు చెప్తున్నా, నీ కొడుకేనమ్మా అని.
అక్క
ఇప్పుడు శ్రావణ మాకు ప్రత్యేక గిఫ్ట్ ఏం లేదు, మేము కూడా అనుకోకుండా ఆ బాబా ప్రసాదం తీసి పెట్టినారు. ఇలాంటి సందర్భం వస్తుందని అనుకోలే, బాబానే పంపించారు.
భగవంతుని ఆశీర్వాదం.
కావాలి
ఆశీర్వాదం.
పిల్లలకి వద్దు, పెద్దలకి పూలహారం అంటే వేసుకోపట్లా.
వేసుకొని ఉండే.
చాలు చాలు చాలు. మామ.
మేనమామప్ప చప్పట్లు.
మా ఇటు.
మనోడే కదా.
అందుకే మీరు ఆశీర్వాదం చెప్తారు.
ఒకరొకరు ఆశీర్వదించి
ఫోటో చేయప్ప ఫోటో వాళ్ళ మామకు.
ఓకే.